Hi friends, welcome to our channel. ఈరోజు భాగ్య బర్త్డే కదండి, అసలు ఏం స్పెషల్స్ చేస్తుందా అవన్నీ చూద్దాం. రియో చూడండి పండుకుంది దాని బెడ్లో, కనబడుతుందా రియో? ఇదిగోండి రియో పడుకుంది, డీప్ స్లీప్. ఏం స్పెషల్స్ అనేది చూద్దాం. కిచెన్లోకి వెళ్దాం పదండి. పదండి కిచెన్లోకి. ఏం చేస్తున్నావు భాగ్య?
రైస్ వండానండి.
ఏమండినా?
ఈ రోజు నా బర్త్డే స్పెషల్స్ మామూలుగా అందరూ అనాథాశ్రమంకి అలా ఇస్తారు కదా, అనాథాశ్రమంకి వృద్ధాశ్రమంకి ఫుడ్ డొనేట్ చేస్తారు కదా, అది ఎప్పుడు అందరూ కామన్ గా చేసేది, ఈ మధ్య అందరూ అదే చేస్తున్నారు కాబట్టి నేను అలా కాకుండా స్ట్రీట్ డాగ్స్ అయితే చాలా మంది పట్టించుకోరు కదా, వాటి కోసం నేను రోజు ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ ఒక 3 kgs rice అనేది వండి అనమాట.
ఓకే
అలానే ఎగ్ ఫ్రై చేశాను అనమాట. చికెన్ అది ఏమీ లేదు ఇంట్లో, ఈరోజు సాటర్డే కదా, అందుకే ఎగ్స్ ఉంటే ఎగ్తో ఫ్రై చేశాను. అలాగే ప్రాన్స్ పికిల్ అనమాట. సో ఆ పికిల్లో ఓన్లీ ప్రాన్స్ తీసి అట్లా వేసి ఇంక కలిపేసి ప్యాక్ చేసి స్ట్రీట్ డాగ్స్ అనేది ఫుడ్ పెడదామని నేను వీక్లీ వీక్లీ రైస్ అనేది వండి పెడతాను కదా, ఈరోజు నా బర్త్డే స్పెషల్స్కి ఇలా వండి పెడుతున్నాను.
ఓకే
అలానే డైలీ కూడా ఇట్లా నేను బిస్కెట్లు అవి పెడతా, డైలీ పెడతా ఫుడ్ అయితే ఏదో ఒకటి బిస్కెట్స్ అలాంటివి. సో 4 డాగ్స్ ఉంటాయండి మా అపార్ట్మెంట్లో, సో 4 డాగ్స్కి పెడతాను. అలానే చూడండి చూపిస్తాను ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఫుడ్ పెట్టేది అదంతా కూడా.
ఓకే, కలుపు.
మళ్ళీ ఫుడ్ వీడియోలో కలుద్దాం.
స్ట్రీట్ డాగ్స్ అన్నది కదా అండి, అవి ఎక్కడ ఉంటాయా అనేది మీకు చూపిస్తా. ఫస్ట్ ఎక్కడ వెయిట్ చేస్తూ ఉంటాయా అనేది బాల్కనీ నుంచి కనబడతాయి, మా కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి డాగ్స్. ఎందుకంటే డైలీ వేస్తాం వాటికి. సో డైలీ బిస్కెట్లు వేస్తాం, వీక్లీ వన్స్ ఏమో రైస్ పెడతాం. సో అది కనబడుతున్నాయండి. అక్కడ ఒక షెడ్ లెక్క ఉంది కదా, ఆ షెడ్లో కూర్చుని ఉంటాయి. అక్కడ ఆ షెడ్లో ఉంటే ఒక 4 కదులుతున్నాయి చూడండి. లైట్గా అబ్జర్వ్ చేస్తే మీకు కనబడతాయి. లాంగ్లో ఉంది అందుకని కనబడతలేవు. వర్షం పడుతుంది. సో వర్షం పడ్డా ఇప్పుడు పడ్డా అన్నీ ఉంటాయి. మేము వస్తే వాటికి తెలిసిపోతాయి. P1లో ఉన్నా కానీ వాటికి తెలిసిపోతాయి, పార్కింగ్లో ఉన్నా కానీ మా కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు వెళ్ళంగానే మా వెనకాల వస్తే మీకు చూపిస్తాం అది కూడా. ఇప్పుడు కిచెన్లోకి వెళ్దాం. ఇంకో మా డాగ్ ఇంకో రియోగాడు చూడండి. ఈ డోర్ తీయంగానే రియోగాడు బయటకు వచ్చేస్తుంది. కిచెన్లోకి పోదాం, ఏం చేస్తుందో భాగ్య వాళ్ళు, ఎంతవరకు వచ్చిందో ప్రిపరేషన్ అనేది చూద్దాం. రైస్ అనేది ఈజీగా కలపడానికి దీంట్లో వేసినట్టుంది. ఫ్రెష్ అన్నం అండి, అన్నం ఇప్పుడే వండింది, చాలా వేడిగా ఉంది.
కూడా ఉండాలి.
ఇప్పుడు ఎగ్ కర్రీ, ఎగ్స్ అనేవి కలపాలి. చాలా వచ్చింది ఈజీలీ. ఒక ఇవి ఈ డాగ్స్ కొంచెం ఎక్కువ తింటాయండి నార్మల్ డాగ్స్ మీద, మన ఇంట్లో డాగ్స్ లెక్క కాదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా తింటాయి. సో 3 kgs ఉండింది, ఉన్నది 4 డాగ్సే, అన్నీ కంప్లీట్ మొత్తం తినేస్తాయి. మేము ఇంతకుముందు కూడా ఒకసారి 2-3 సార్లు పెడతాం, చెప్పిన వీక్లీ వన్స్ పెడతామని. సో పెట్టినప్పుడల్లా తింటాయి. ఒక్కోసారి చికెన్ పెడతాం, ఒకసారి లివర్ పెడతాం, వీక్లీ వన్స్ అట్లా rice with chicken, rice with liver అట్లా పెడతాం. డైలీ మాత్రం బిస్కెట్స్ పెడతాం. డిమార్ట్కి వెళ్ళినప్పుడు 80 రూపీస్కి 20 బిస్కెట్స్ వస్తాయి, 5 రూపీస్. అట్లాంటి ఒక 10 ప్యాకెట్లు తెస్తాం. డైలీ బ్యాగ్లో ఉంటాయి. జిమ్కి వెళ్ళేటప్పుడు డైలీ అవి ఆ బ్యాగ్లో ఉంటాయి. ఇదిగోండి ఆ బిస్కెట్స్ డైలీ ఇట్లా ఇట్లా ఈ biscuits only for street dogs. So అలా రియోగాడి బిస్కెట్స్ ఏమో దీంట్లో ఉంటాయి, ఇవి కూడా తింటుంది. రియో బిస్కెట్ తింటావా? రియోగాడికి కూడా ఈ బిస్కెట్స్ ఇష్టం. ఇదిగోండి రియో వచ్చింది, ఇదిగో అది తీసుకొని తింటుంది, పోతుంది పోతుంది తీసుకొని పోతుంది డాగ్. రియోగాడికి కూడా బిస్కెట్లు ఇష్టం. సేమ్ మీ దీనికి రియోగాడికి ఏం బిస్కెట్లు పెడతాం, వాటికి కూడా అవే బిస్కెట్లు పెడతాం. కొంచెం కలుపుతుంది, కొంచెం ట్రాన్స్ వేస్తుంది కొంచెం. మరీ ఎగ్ ఏంటంటే ఓన్లీ కారం ఉప్పు వేయకుండా మళ్ళీ ప్రాన్స్ పచ్చళ్ళలో కొంచెం కారం ఉంటుంది కాబట్టి సో ఓన్లీ ఉప్పు వేసి చేసింది, వితౌట్ ఎనీ కారం, లైట్గా ఆయిల్ వేసి చేసింది. సో ఇప్పుడు ఇది ఈ ఎగ్, ఈ ప్రాన్స్ ఇవన్నీ కలిపి కలపాలి. వేడి ఉంది కాబట్టి స్పూన్తో కలుపుతుంది. బర్త్డే అనే కాదు, నార్మల్గా వీక్లీ వన్స్ పెడుతూనే ఉంటాం, ఆల్రెడీ చెప్పినాం కదండి.
ఎప్పుడు సండే సండే పెడతాం, ఈరోజు సాటర్డే వచ్చింది మొత్తం సాటర్డే పెట్టేస్తున్నాం.
అని మాకేం లేదండి ఈసారి స్పెషల్ బర్త్డే కానీ ఏం స్పెషల్స్ ఏం లేవు, డైట్లో ఉన్నాం కదా.
అలాగే వెయిట్ మిషన్ కదా.
మా వెయిట్ వీడియోస్ చూడాలనుకుంటే మేము అప్డేట్ చేస్తున్న వెయిట్ వీడియోస్ అవన్నీ ఉన్నాయి యూట్యూబ్ ఛానల్, మా యూట్యూబ్ ఛానల్లో చూడండి.
ఫ్రెండ్స్ రైస్ అయితే మా హస్బెండ్ కలుపుతున్నారు, ఎందుకంటే చాలా ఎక్కువ రైస్ ఉందండి. సో దానివల్ల నేను కలపలేకపోతున్నానని తను కలుపుతున్నాను అనమాట. మా హస్బెండ్ చాలా బాగా హెల్ప్ చేస్తారండి, ఏదైనా సరే చాలా సపోర్ట్ చేస్తారు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి మెయిన్ కారణం హస్బెండ్ సపోర్ట్ వల్లే నేను పెట్టగలిగానండి, లేకపోతే నేను ఎక్కడ పెట్టగలుగుతాను. చాలా బాగా సపోర్ట్ చేస్తారు, చాలా బాగా చూసుకుంటారు. చాలా లక్కీ అండి ఇలాంటి హస్బెండ్ దొరకడం నాకు. యాక్టింగ్ అని అంటున్నా చూడండి, అసలు కాదు. చూడండి మా రియో అయితే బిస్కెట్ తినేసి వచ్చి చూస్తుంది. రియో కావాలా బిస్కెట్? కావాలా బిస్కెట్? కావాలా రియోకి బిస్కెట్ కావాలంటే అండి ఇద్దాం.
రియోకి 50-50 బిస్కెట్స్ ఇష్టం అండి. చూడండి పట్టుకుని వెళ్ళిపోతుంది దాని ప్లేస్లోకి. చూడండి ఇక్కడైతే మా హస్బెండ్ ఇంకా చల్లారుతుంది కొంచెం లైట్గా చేతితో కలుపుతున్నారు అనమాట. అది ఆల్మోస్ట్ కలిసింది. ప్రాన్స్ వేసాను, ఇంకా ఎగ్ పగలగొట్టేసానని చెప్పాను కదా అది. సో ఇవన్నీ కూడా మేము అంటే పేపర్ ప్లేస్లో ఎక్కడికి తీసుకెళ్ళి పెట్టడం అలా ఏముండదు, ఇక్కడే ప్యాక్ చేసేస్తాను కవర్లో. ఒక్కొక్క డాగ్కి ఒక కవర్ అన్నట్టు పెట్టేసుకుంటాను. పెట్టేసుకుని కవర్ ఓపెన్ చేసి ఇచ్చేస్తే కవర్లో తినేస్తాయి అన్నమాట నీట్గానే. పెద్ద కవర్సే పెడతానండి. సో ప్యాక్ చేశాక కూడా అవన్నీ చూపిస్తాను మీకు. అన్నం అయితే వేడిగా ఉంది, కలుపుతుంది అనమాట.
చాలా వేడిగా ఉంది అన్నం.
సో నాకు విష్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. Thank you so much.
ఇదిగోండి కలపడం అయితే అయిపోయింది. సో మొత్తం పర్ఫెక్ట్గా కలిపినాం, స్పైసీగా లేకుండా dogsకి బాగా కలిపినాం. వాటర్ అక్కడ ఉంటాయి, వాటర్ అనేది కుండీ ఉంటుంది.
ఒక కుండీ ఉంటుంది,
సో అక్కడ కుండీలో వాటర్ ఉంటా ఉంటాయి, ఎందుకంటే రైనింగ్ వాటర్ అవన్నీ వస్తూ ఉంటాయి. సో వాటర్ ఏం పట్టుకెళ్దాం, ఓన్లీ రైస్ మాత్రం పట్టుకెళ్తాం. సో వచ్చేసి కవర్స్ 4 డాగ్స్ ఉన్నాయి కదా, ఇన్ కేస్ ఒక డాగ్ ఒక్కొక్కసారి ఎక్స్ట్రా కనబడుతుంది, అందుకని 5 కవర్స్ పెట్టుకున్నాం. సో ఒక కవర్లో వేస్తున్నాం, ఎగ్స్ అన్నీ సమానంగా వచ్చేటట్టు అన్నీ ఫస్ట్ కొంచెం కొంచెం వేసుకుందాం, మిగిలితే అన్నీ మళ్ళీ అన్నిట్లోకి వేద్దాం.
మిగిలితే మళ్ళీ అన్నింటికి
ప్యాకింగ్ అవుతుంది. 4 ప్యాక్స్ అయినాయి, ఇంకా ఉంది చాలా రైస్ ఉంది, మళ్ళీ వేయాలి.
మళ్ళీ వేస్తాం.
సో కొంచెం ఎక్కువ రైస్ వండినాం. లాస్ట్ టైం రైస్ కొంచెం 2 kgs వండితే అయిపోయింది, తక్కువ మంది తినేసినాయి, సరిపోలేదు వాటికి. సో ఎక్కువ దొరకవు కదా ఫుడ్, తింటాయి బాగానే.
ఇప్పుడు రైనీ సీజన్ కదా, పెట్టాలి, ఫుడ్ దొరకట్లేదు.
ఫుడ్ దొరకట్లేదు పైగా, అందుకని డైలీ పెడుతున్నాం ఈ మధ్య.
డైలీ బిస్కెట్స్ పెడతాను.
డైలీ బిస్కెట్స్ అయితే కంపల్సరీ పెడతాం, రైస్ మాత్రం only weekly once or twice అట్లా పెడతాం కుదిరినప్పుడల్లా. రియోగాడికి లివర్ తెచ్చినప్పుడు అట్లా ఎక్కువ లివర్ ఉన్నప్పుడు పెడతా ఉంటాం.
ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది కదా, సమానంగా ఉన్నాయి.
మొత్తానికి ఇక్కడ 5 ప్యాక్స్ అయినాయి, ఇంకోటి వస్తుంది.
ఇంకొకటి వస్తుంది, ఇంకొకటి
సో ఇంకొక ప్యాక్ వేస్తున్నాం. ఒకవేళ ఇంకో డాగ్ కూడా ఉంటుంది, అది నార్మల్ ఎప్పుడు ఉండదు. సో అలా అందుకని చెప్పి సేఫ్ ఫ్రాన్స్గా ఇంకో కవర్ వేస్తాం. ఒకవేళ ఇంకో డాగ్ రాకపోతే ఏదైతే తిన్నదో ఇవన్నీ ఏ డాగ్ అయితే కంప్లీట్ చేసిందో వాడికి ఇంకోటి ఇది వేసేస్తాం.
మళ్ళీ అట్లే ఉంటుంది. ఇంకా అయిపోయింది.
ప్యాకింగ్ అయిపోయిందండి, కంప్లీట్ రైస్.
6 ఒక్కొక్క దాంట్లో హాఫ్ కేజీ ఉంటుంది.
సో దీంతో కలిపి 6, ఒక్కొక్క దాంట్లో మోర్ దెన్ హాఫ్ కేజీ rice ఉంది, వెయిట్ ఎక్కువనే ఉన్నాయి. ఇప్పుడు వెళ్దాం, కిందికి వెళ్దాం. చలో
ప్యాక్ చేస్తాను కదా, ప్యాక్ చేసిన మళ్ళీ కూడా ఇలా నేను కవర్లో అయితే కట్టేసాను అనమాట. ఇప్పుడు వెళ్ళి మనం కిందకి వెళ్ళి వాటికి పెట్టేయడం ఫుడ్. బాగుంది.
చలో అండి, వెళ్తున్నాం ఇంకా కిందికి. కిందికి వెళ్ళి అట్లనే డాగ్స్ పెట్టేసి తర్వాత జూడియో బర్త్డే కదా, సో ఈరోజు ఆఫర్లు ఉన్నాయంట, ఏదైనా కొని అని అన్న అడిగింది. సరే కొనుక్కొని ఇష్టం అని అన్నా. మా పార్క్ మా బాల్కనీ అండి, బయటకు వచ్చిన తర్వాత ఉంటుంది. ప్రియగాడు ఇంట్లోనే ఉంది, ప్రియగాని తీసుకెళ్తలేము. ప్రియగాడు బయటికి రాదు, దానికి ఇష్టం ఉండదు బయటికి రావడం. చలో, లిఫ్ట్ వచ్చిందా? లిఫ్ట్ వచ్చిందండి. చలో లిఫ్ట్లోకి వెళ్దాం. Happy birthday Bhagya.
Thank you.
మరి మీ డాగ్స్ చెప్తే హ్యాపీ బర్త్డే నీకు.
చెప్తే అవి రోజు ఎదురు చూస్తాను నా కోసం.
భాగ్య కోసం ఎదురు చూస్తాయండి. రియోగాని తీసుకెళ్ళినప్పుడు మా వాసానికే వచ్చేస్తాయి, పార్కింగ్లో వెయిట్ చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మా కోసం వెయిట్ చేస్తుంటాయి. మేము అబ్జర్వ్ చేయండి, వీడియోలో తెలుస్తుంది మీకు. టకటక బైక్ ఇంకా వస్తాయి, మేము పెడతామని తెలుసు వాటికి, వస్తాయి చూడండి. బైక్ ఏది? బైక్ బైక్ తెచ్చిన, బైక్ వేసి తెచ్చిన అండి. ఇదే అండి మా స్కూటీ. స్కూటీ ఇక్కడికి వచ్చిందంటే మహారాష్ట్ర వెహికల్ ఇది. మహారాష్ట్రలో కొన్నాం. వర్షానికి ఏం కనబడతలేదు, మహారాష్ట్రకు వచ్చిన తర్వాతనే కొన్నాం. ఇంతకుముందు రాయల్ ఎన్ఫీల్డ్ ఉండే కానీ అమ్మేసాం. ఇక్కడికి వచ్చిన మా ఈ స్కూటీ కొనుక్కున్నాం. ఏమైనా నేర్చుకుంటుందేమో అని, కానీ మేమేం నేర్చుకోవట్లేదు.
నేర్చుకుంటా,
అప్పుడు నేర్చుకుంటాం.
కొంచెం నేర్చుకుంటా.
చలో సరే వెళ్తున్నామండి. పార్కింగ్ దిగుతున్నాం. వినిపిస్తలేదా? వినిపిస్తుంది. వర్షం పడుతుంది, కొంచెం వర్షంగా రైనీగా ఉంది. ఇక్కడ క్లైమేట్ చూడండి ఎట్లా ఉంటుందో, ఇప్పుడు ఇంతే ఉంటుంది పూణేలో మొత్తం. ఉన్నాయా డాగ్స్? ఉన్నాయా? వెళ్ళిపోయినాయా? ఉన్నాయి ఉన్నాయి డాగ్స్. అగోండి వెయిటింగ్, వచ్చేస్తాయి చూడండి. అగో అగో వచ్చేస్తాయి. నాలుగు పట్టుకున్నావా? ఫోన్ అగో చూపెడుతున్నావా? అగో కమ్ కమ్.
వచ్చేస్తాయి అట్ని డాగ్స్. వెనకాల వెనకాల వచ్చేస్తున్నాయి చూడండి. వెయిటింగ్ కొంచెం. ఏ నట్ నట్, చలో చలో చలో, కమ్ కమ్. 4 డాగ్స్కి వేస్తాం డైలీ. అక్కడికి వెళ్ళిన బ్రిడ్జ్ కాడ కొంచెం ఇక్కడ వాటర్ వాటర్ ఉంది కదా, కొంచెం అక్కడికి వెళ్ళిందా తెద్దాం. కాకపోతే మీదకి ఎక్కేస్తాయండి, అదే చిరాకు.
అమ్మో పాపం అని
ఇక్కడ ఆపేద్దాం, సైడ్కి ఆపుదాం.
ఓకే ఓకే, ఆగండి ఆగండి,
No sit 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 sit, A sit, పట్టే సిట్.
పట్టుకోండి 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 మీరు.
అదిగోండి వెయిటింగ్ భాగ్య కోసం. అగో
కొట్టండి మీరు అసలు.
ఏయ్ నట్ నట్, అదిగోండి ఈటింగ్
ఇస్తా ఇస్తా ఉండండి, ఇస్తా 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 తినకమ్మా నీకు.
నాడు.
మెల్లగా మెల్లగా ఇస్తా,
అదిగోండి
ఇస్తానమ్మా నీకు.
అది ఆ డాగ్ తిననీయదు దేన్ని.
ఏమైందమ్మా?
నట్ నట్, దీనికి పెట్టు.
ఇక్కడ ఉన్నాయి కదా.
ఇంకో ఇది
కారమా?
కారం కాదు, అది తినలే అసలు, కొట్లాడుకుంటున్నాయి. సపరేట్ సపరేట్ అగో దీనికి పెట్టు, ఇంకో దీనికి పెట్టు, అది లాగు. ఇటురా, ఇటు తీసుకురా, ఆ పక్కన పెట్టకు, ఆ పక్కన పెడుతుంటే అది వస్తుంది కదా. దీనికి ఒకటి పెట్టు ఎక్స్ట్రా. ఏయ్ నట్, దూరం పెట్టే, ఇది వచ్చేస్తుంది. తినేయట్లేదు, తింటేలే. తిను. ఆ పిల్లకి సపరేట్గా పెట్టకపోయినావా? దీనికే ఆ రైస్ తీసుకురా, ఆ రైస్ది ఒక కవర్ తీసుకో, దానికి పెట్టు సపరేట్గా, దూరం పెట్టు దానికి. ఇంకో తింటూనే చూడండి, కాకపోతే మీదికి వచ్చేస్తాయి, అదే చిరాకు. అయ్యే నట్, తిను, తినుపో తినుపో.
అది తినేస్తున్నట్టుంది ఇక. ఏయ్ నడు, అన్నీ వచ్చేస్తున్నాయి మళ్ళీ. అయిపోయిందండి, ఇంకా పెట్టేసినాం అన్నిటికీ. ఓకే అండి, please like, shares and subscribe. Thank you for watching. Bye bye. పట్టుకో, కట్టేసా ఇంకా.